పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగా ఉండు ఎప్పుడు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదో చాలా బాగున్నా అండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ అయితే నాన్న వాళ్ళ కాడికి అయితే వచ్చానండి. ఎందుకు వచ్చినది మొత్తం అయితే ఫుల్ వీడియో ఉంది, చూసేయండి ఫస్ట్ బాగ్లో.
పొల్లటీరా
ఇంక ఇప్పుడు వచ్చేసి డాడీ బర్త్డే సెలబ్రేషన్ అయితే జరుపుకుంటున్నాము.
హ్యాపీ బర్త్డే తాత,
ఇంకా రేపు ఉదయం వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు వస్తారు. ఇంకా ఎల్లుండి సండే రోజు మా మేనగోళ్ళకి ఎంటికలు తినిపించాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆశ్రిత వాళ్ళకి దసరా సెలవులు కూడా ఇచ్చారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ రెండు రోజులు పిల్లలు కూడా ప్రశాంతంగా ఆడుకుంటూ ఉంటారని చెప్పేసి ఇంకా తీసుకొచ్చానండి.
బర్త్డే తాత, శుభాకాంక్షలు.
ఇంక రేపు ఎల్లుండు మా సాయంత్రం కల్లా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా, ఇంట్లో చేలో పనులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ టూ డేస్ పిల్లలకి హ్యాపీ కోసమని, ఇంకా మా డాడీ బర్త్డే కూడా మా అందరం సంతోషంగా జరుపుకుంటామని చెప్పేసి అయితే వచ్చాము.
నాకు ఈరోజు రెండు రోజులాగి హ్యాపీ బర్త్డే అన్నది తాత.
ఇంకా అన్నయ్య తమ్ముడు అయితే ఉదయం వస్తారు, ఇంకా నానమ్మ వాళ్ళు ఇంకా అందరూ రేపే వస్తారండి.
ఈరోజు రెండు రోజులాగి నా హ్యాపీ బర్త్డే.
ఇప్పుడు మనం బర్త్డే మా డాడీ బర్త్డేకి మా మహేంద్ర వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, వాళ్ళు కూడా వస్తున్నారంట, దగ్గరలో ఉన్నారు.
ఇగో చూడు, నాది రెండు రోజులాగి హ్యాపీ బర్త్డే అన్నది.
ఇంక ఈలోపు మా డాడీకి అయితే గొడ్లు అయితే తీసుకొచ్చా కదా, అదైతే ఒకసారి చూసేయండి. ఆశ్రిత చెప్పు ఎట్టా? అబ్బా హ్యాపీ బర్త్డే అట్టా వస్తా చెప్పేది.
హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు.
ఆ మాట ఆడిందంట ఆ పిల్ల, రాజు ఫోన్లో చెప్పింది కదా పొద్దున, ఆ డైలాగ్ నా పిల్ల పొద్దున నుంచి అదే పట్టుకుంది. అన్న మధ్యలో వీడియో పెట్టాడుగా, ఆ వీడియోలో చూసి ఆస్తా ఎట్టా హ్యాపీ బర్త్డే తాతయ్య.
హ్యాపీ బర్త్డే తాతయ్య, శుభాకాంక్షలు.
అబ్బో శుభాకాంక్షలు అమ్మో. సరేనా, లే గుడ్లు వేసుకో మరి, లింగే తీసుకొచ్చా కదా కూడా కొట్టుకో. తాతకేం తీసుకొచ్చాము నువ్వు? ఓకేనండి, ఇంకా షర్ట్ తీసుకొచ్చా కదా చూపి డాడీ. అక్షయ్ ఓని తాతకి బర్త్డే చేయడానికి వచ్చా? అబ్బో ఏంమా
ఇదిగో తాతయ్య.
ఇప్పుడు చెప్పు.
Happy birthday to you. Happy birthday తాత. Happy birthday to you తాతయ్య.
తాతయ్య చాలా వరకు నెట్టుకొచ్చాడు. ఇదిగమ్మా ఏమేమి తీసుకొచ్చాను మొత్తం చూసాను. ఓకేనండి, ఇంకా మా డాడీకి లింగి అను చొక్కా అయితే తీసుకొచ్చాను. ఇంకా చొక్కా వచ్చేసి పాపం సరిపోలేదండి, నేను వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అనుకున్నాను, ఇంకా అదే తీసుకొచ్చాను. మా డాడీకి సర్ప్రైజ్ చేయొచ్చులే అని చెప్పేసి నా ఐడియా ప్రకారం తీసుకొస్తే అది వచ్చేసి ఫెయిల్ అయింది. ఇంకా రేపు ఎలాగో వెళ్తా కదా ఇంటికి, ఇంకా గుంటూరు వెళ్తా వెళ్తా ఇంకా అక్కడైతే షర్ట్ మార్పించుకొని ఇంకో షర్ట్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా అలానే చేస్తానండి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే పాపం మా డాడీ ఇక్కడ ఒకటి ఉందంటే ఇంకా అదైతే వేసుకున్నాడు. ఇంకా రేపు పోయేటప్పుడు అయితే షర్ట్ కూడా మార్పిచ్చేసుకుంటాను. ఈలోపు మా బాబాయ్లో వచ్చేసినాక కేక్ కూడా కట్ చేసుకుందాము. ఇంకా మా అమ్మ వచ్చేసి ఏమైంది చూడమా,
రా. ఏ చాచి
నీకు వచ్చింది.
ఎవరికి మా
ఆగు ఆగు ఆగు.
పకోడి, అది పకోడి ఇప్పుడు తీయండి.
తాగేసి ఎప్పుడు తీసుకో నాకేం చేస్తావు?
నాకు చక్కెరలు.
అన్ని తీసు
ఇంక తీసే,
వాళ్ళు రాకుండా
ఇంకా మామూలుగా అటు ఉంచేసే, వాళ్ళు వచ్చినాక తెద్దాం. ఆంటీలు వచ్చినాక కుర్చీ మీద పెట్టుకొని కట్ చేసుకుందాం. ఆదర్శ్ హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday to you.
నువ్వు కాదురా, అబ్బాయి అబ్బాయి నువ్వు చెప్పాయా అక్షయ్.
Happy birthday.
అయ్యో అయ్యో పీక్కున్నాడు. అయ్యో అయ్యో అందట్లేదా?
ఆగు ఆగు ఆగు.
ఓకే అండి, ఇంకా మా బాబాయ్ వాళ్ళు మా తమ్ముడు కూడా అయితే వచ్చేసారు. ఇంకా మా ఫ్యామిలీ తరపున మా డాడీకి అందరూ బర్త్డే విషయం అయితే తెలపండి. ఇంకా మా డాడీకి కేక్ అయితే కట్ చేసేద్దాం.
పెట్టే ఈ బాక్స్
అరే అరే బొమ్మలోడా
దాని బాబాయ్
నాకు అర్థమైంది.
Happy birthday to you.
అదే కేక్ కట్ చేసి ఇది చేసి మొత్తం కదిలిచ్చేసారుగా.
గటనే మా అటనే ఓ పక్క గటనే మొత్తం పోయింది మా ఊరిక.
చేద్దాం,
అది ఒక పక్క తీసి మొత్తం
ఇదిగో ఇదిగో.
లే
పెట్టు.
అరే నువ్వు అది తీరా నాయన.
చేస్తున్నా మేడం దగ్గరికి
హ్యాపీ బర్త్డే టు you. ఎటువంటి వస్తా.
అగ్గిపెట్టి లేకుండా నేను కాగితాలతో ముట్టిస్తున్నారా? వీడియో ఆపుకున్నా.
ఆందా అబ్బో
Happy birthday to you, happy birthday to you daddy, happy birthday to you.
Cake మీద పడుతుంది, కేక్ మీద పడుతుంది.
ఓకేనండి, ఈ సంతోషం కోసమే కట్ చేయడే పెట్టు, అమ్మ పెట్టు ఫస్ట్.
కట్ చేసా. ఇక తినేది కదరా నువ్వురా. పడే పడే ఇక పడే
చూడు
ఈ ఆంటీ లేపాయా
పట్టాత్రి.
ఏది
యాడ మేము ఇటు నుంచి ఇటే వస్తే
Happy birthday.
Happy birthday to you daddy.
Thank you.
అదే కేక్ మీద పడుతుందంట.
ఇదిగో సార్.
నిన్ను నీకు పెట్టేది.
తాత పెట్టు, తాత పెట్టు, అబ్బా తాత పెట్టు. ఇటు రా బావా, ఇటు రా. ఏంటది
వాడికి పుల్ల పెట్టి తీస్తున్నాడు వాడు.
ఇటు పక్కరా రా బాబా, ఇటు రా. నువ్వు కూడా పెట్టాడు.
నాకు జరిగింది.
చిన్న జలుబులేదు కానీ.
తింటున్నాను కొద్దిగా.
పది చేయి. రే లే.
అయ్యో మీరు ఆగండి, తాతని పెట్టండి. ఓకేనండి, ఇంకా వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు చూడండి. మా బాబాయ్కి ఇంతవరకు తెలియదంట మా నాన్న బర్త్డే అని.
కొద్దిగా కొద్దిగా
ఏంది ఎవరితో బర్త్డే అంటా ఉన్నాడు వచ్చిన కాడ నుంచి. హ్యాపీ బర్త్డే చెప్పరు ఎదురా. నువ్వు పెట్టావా బాదా?
పెట్టేదా పెట్టేదా పెట్టేదా. నే
నిజం నిజం జలుబు చేసి రోజా పిల్లలకి.
నే బాబా ఇది పట్టుకుంటామా
ఎన్ని ఒప్పుకుంటే
ఒరే ఒరే
నా బండల
బాగా టిక్ టాక్ తాత పెట్టు, తాత పెట్టుమా, పెట్టావా?
మా తీమాయక పెట్టారా తీ ఇంక పెట్టారు తీ.
పెట్టి పిల్లలు కూడా అసలు పెట్టలేదు పెట్టా.
ఓకేనండి, ఇంకా ముందు అయితే పిల్లకైతే జలుబు చేసింది.
నా నేను తిన్నలా.
నువ్వు తినకూడదు మా జలుబు చేసింది.
నేను కూడా తిన్నలా. నేను కూడా తిన్నలా.
సరే
నా పుట్టినరోజు నాకే గుర్తులేదు.
అయ్యో ఉండు బాబాయ్.
కొద్దులే నాకు జలుబు వద్దమ్మా.
ఓకేనండి, ఇంకా మా బాబాయ్ మా డాడీ బర్త్డేతో పాటు మా బాబాయ్ సెలబ్రేషన్ కూడా చేయాలా.
అయ్యే
నాకు ఇద్దరైనా ఒకటే, కానీ మా బాబాయ్ బర్త్డే ఎప్పుడో నాకు తెలీదు.
అంతొద్దు అంతొద్దు అంతొద్దు.
అందుకని చెప్పేసి ఇద్దరికి ఒకసారి హ్యాపీ బర్త్డే తెలియజేస్తున్నాం. జలుబు చేసింది. ఏమైందా? దా ఇది ఫ్రంట్ కెమెరా పెట్టు, మన ఇద్దరు మాట్లాడదాం.
నాకొద్దు, నాకొద్దు అక్క కేకు.
ఇటు పెట్టురా, ఇటు నొక్కు నొక్కు అన్నా.
అయిపోయింది ఇది.
ఏం సంగతులా?
రాదులేక
కేక్
కేక్ వద్దు అక్క, జలుబు.
జలుబు చేయదు, ఏం చేయదు బట్ట
అది రాట్లా.
నాకు పెట్టవా? ఓకేనండి, ఇంకెప్పుడే దాకా తినేసాము, బాగా టైట్ అయిపోయింది.
చిన్నదిలే
కెమెరా బాగా పెట్టరా. మా పిల్లలు వచ్చేసి గోల గోల చేస్తున్నారు.
ఎక్కువ నాకు వదిలే చిన్నది.
ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి. టైం వచ్చేసి తొమ్మిదిన్నర.
పిల్లలు రేపేనాటుగా రసీదు.
ఏ తొమ్మిదిన్నర వాళ్ళకు పది పది దాటినా.
పిల్లలు రేపేనాటుగా.
రేపు ఈ టైంకి మధ్యాహ్నం కల్లా ఉంటారు వాళ్ళు.
అయ్యా సెలవు ఎత్తడం ఆదివారం
దాచిపెట్టు.
కళ్యాణ్ ఇయ్యనా?
ఇంకా వెళ్తున్నాంలే.
సరేమా, ఆంటీ రాలేదుగా, ఆంటీకి బాక్స్లో వేసి పంపించేసి చేసుకో. రేపు పొద్దున అన్నయ్యలు కూడా వస్తారుగా, ఉంచు. ఏసుబాబు కూడా అంటున్నాడుగా, మా కేక్ లేదా తాత అంటున్నాడుగా.
కవర్లో పెట్టుకోండి, కవర్లో పెట్టుకో.
ఇది పట్టుకో.
ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చింది. ఇదేటా
దాని మీద మూతను లేకపోయింది ఎట్ట మరి అది
బాక్స్ మూతలేదు అనుకుంటా. ఏ డైరెక్ట్ మంగళగిరి నుంచి వచ్చారా?
ఆ,
నేను చూపించుకోవడానికి పోయా.
నీకేమైంది?
జలుబు.
జలుబా?
వెళ్తున్నా మరి.
సరే అలానే మరి పొద్దుపోయిందిగా.
రేపు చేద్దాం, ఇప్పుడు ఆడితే కొట్టున్నాయా?
ఓకేనండి, ఇంకా సెలబ్రేషన్ అయితే చూసారు కదా, ఉన్నంతలోనే జరుపుకున్నాము. చాలా సంతోషంగా అయితే ఉంది నాకైతే. ఇంకా మా నాన్న మమ్మల్ని చిన్నప్పుడు టాంచి ఇలాగ మా బర్త్డే చాలా చేసి ఉంటారు కదా, మా రుణం మేము తీర్చుకోవాలి కదా అప్పుడప్పుడు. అందుకని చెప్పేసి మేము దగ్గరలో ఉన్నాము, మా డాడీ కాడ దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇంకొచ్చేసాము. ఇంక మా అన్నయ్యకి మా తమ్ముడికి అయితే పాపం కుదరలేదు, లేకుంటే వాళ్ళు కూడా వచ్చేసేవాళ్ళే. ఇంకెప్పుడైనా మా డాడీ బర్త్డే అందరం సంతోషంగా జరుపుకోవాలని మీ అందరం మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. సెలబ్రేషన్ అయితే చాలా బాగా జరిగింది, నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి చూసి.
చెప్పులు లేక లోపల నేనే ఆశ్రమా చెప్పులు లేక.
ఇంకా ఇలానే ఎన్నెన్నో సంతోషాలు మీ ముందు నేను షేర్ చేసుకోవాలని నా ఆశ. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి ఇంక భోజనం అయితే చేసాము. మా నాన్న మేము వచ్చామని చెప్పేసి ఇంకా చికెన్ అయితే తీసుకొస్తే కర్రీ అయితే చేసేసుకొని తినేసాము. ఇంకా అదేవిధంగా పిల్లలకైతే అన్నం రెడీ చేసేసి ఉంచేసా కదా. ఇంక వాళ్ళైతే నిద్రకు వచ్చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు వచ్చిందండి. ఇంక ఇప్పుడు దాకా కోరుకున్నారు మా పిల్లలు, ఎందుకున్నారంటే మా డాడీ బర్త్డే చేసుకోవాలని. ఓకేనా? ఇంకా ఉదయం పూటే ఇంకా అన్నయ్యలు కూడా వచ్చేస్తారు. ఇంకా సండే రోజు మంచి పార్టీ సెలబ్రేషన్ అయితే ఉంది. ఇంకా అది కూడా మీతో పంచుకుంటాము. ప్రతి ఒక్కటి మీకు వస్తూనే ఉంటుందండి మూడు ఛానల్ నుంచి. ఇంకా అన్నయ్య, తమ్ముడు, నాది మూడు ఛానల్ నుంచి అయితే మీ అందరికీ మా వంతు ఏదో ఒకటి మీ ముందు అయితే చూపిస్తూ ఉంటాము. ఓకేనా? ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమా ఇంకా అమ్మ వాళ్ళు కూడా పొద్దునంగా అయితే పనికి వెళ్ళి వచ్చేసి నిద్రకు వచ్చేసారు. ఇదైనా ఇంక వీడియో నచ్చినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు thank you, bye.